Yogalakshmi art creations, Suryapet junction. Eshwar హీరోగా యాక్ట్ చేస్తున్నాడు. ఈ సినిమా గ్యారంటీగా మంచి సక్సెస్ అవ్వాలి. మంచి విలేజ్ బ్యాక్ డ్రాపు. ఇప్పుడే సాంగ్ చూసా, చాలా ఈజీగా చాలా గ్రేస్గా డ్యాన్స్ చేశాడు తను. డెఫినెట్గా ఈ సినిమా మంచి హిట్ అయ్యి ఇంకా పెద్ద పెద్ద సినిమాలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ సినిమా పనిచేసిన ఎంటైర్ టీం, అమ్మాయి హీరోయిన్ బాగా చేసింది, కొరియోగ్రఫీ బాగా ఉంది, మంచి డైరెక్టర్ని సెలెక్ట్ చేసుకున్నారు. All the best entire team. Thank you.
నమస్తే అండి. suryapet junction త్వరలో రిలీజ్ కాబోతుంది. అయితే నా వెల్ విషర్ అయిన కళ్యాణ్ గారి దగ్గర నుంచి ఫస్ట్ ఓపెనింగ్ చేసుకుందాం అని చెప్పేసి అనుకున్నాను. అప్పుడు సార్ లేరు. సరే సాంగ్ ద్వారా సార్ బ్లెస్సింగ్స్ తీసుకుందాం అని చెప్పేసి సార్ని రిక్వెస్ట్ చేసి చేయమని వెంటనే ఓకేరా చేద్దామా అని చెప్పి అన్నారు. సార్ కూడా బాగా నచ్చింది. త్వరలో మేము ముందుకు రాబోతున్నాము. ఫస్ట్ సార్ గ్రీటింగ్స్ చెప్పారు. ఏదైనా ఉన్నాను కూడా నాకు సార్ చాలా ఇంపార్టెంట్ తెలిసిన పర్సన్ కాబట్టి సార్ బ్లెస్సింగ్స్ గురించి వచ్చాను. Thank you అండి. Thank you.
All the best.
Thank you.